ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రప్పరప్ప సంచలనం ఇప్పుడు తెలంగాణ రాజకీయ రంగానికి కూడా పాకింది. పుష్ప సినిమాలో ఈ డైలాగ్ వినిపించిన జగన్మోహన్ రెడ్డి ఇటీవల తన ప్రెస్ మీట్ లో ఈ మాటను వినిపించడంతో ఇది సరికొత్త హైప్ తెచ్చుకుంది. ఇప్పుడు ఈ రప్ప రప్ప డైలాగ్ బీఆర్ఎస్ కార్యకర్తల నోటి నుంచి కూడా వినిపిస్తోంది. ఇక జాతీయ నేషనల్ మీడియాలోనూ జగన్ పుష్ప డైలాగ్ ను ప్రముఖంగా ప్రసారం చేశారు. నేషనల్ లెవెల్లో జగన్ క్రేజ్ వీడియో వైరల్ అయింది. తెలంగాణలో జరిగిన బీఆర్ఎస్ మహాధర్నా సందర్భంగా సంగారెడ్డిలో 2028లో రప్ప రప్ప 3.0 లోడింగ్ అనే ఫ్లెక్సీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆ ఫ్లెక్సీలపై హరీష్ రావు చిత్రాలు ఉండడం గమనార్హం. పటాన్చెరులోని రైతు ధర్నాలో ఇదే డైలాగ్ను ఉపయోగిస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ నేపథ్యంలో రప్ప రప్ప డైలాగ్ ఇప్పుడు పార్టీ రాష్ట్ర పరిమితులు దాటి ప్రత్యేక క్రేజ్ను తెచ్చుకుంది. పుష్ప సినిమాలో అయితే ఈ మాట ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కానీ నిజమైన హైప్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాతే వచ్చిందని చెప్పొచ్చు. tdp కార్యకర్తలపై విమర్శిస్తూ రప్ప రప్ప నరుకుతానంటున్నారు అని జగన్ వ్యాఖ్యానించిన దృశ్యం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఈ డైలాగ్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లోనూ హల్చల్ చేస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు 2028లో రప్ప రప్ప 3.0 అంటూ హరీష్ రావు నేతృత్వంలో పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందన్న సంకేతంగా దీనిని వినిపిస్తున్నారు. ఈ డైలాగ్ ప్రస్తుతం social media platforms, WhatsApp status లో, మీమ్స్ లో పెద్దగా చక్కర్లు కొడుతోంది. ఇకపై తెలంగాణలోనూ రప్ప రప్ప సెంటిమెంట్ మరింత రాజకీయం కానుంది అనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలో 2028 ఎన్నికల వరకు ఈ రప్ప రప్ప డైలాగ్ బీఆర్ఎస్ క్యాంపులోనూ, పరిశ్రమలోనూ, సామాజిక మాధ్యమాల్లోనూ హవా కొనసాగించే అవకాశాలున్నాయి. మొత్తానికి రప్ప రప్ప డైలాగ్ సినిమాలో రాజకీయాల మధ్య వారధిగా మారి రెండు రాష్ట్రాల రాజకీయ సంస్కృతిలో కొత్త రంగులు నింపింది.